హాయ్, హలో, నమస్తే. ఇది మన కరీంనగర్లోని లక్ష్మీనగర్లో ఉంటుందండి. కమాన్ దగ్గర లక్ష్మీనగర్లో ఉన్న అపార్ట్మెంట్ ప్లాట్ ఇది. 1200 SFTలో ఉన్న అపార్ట్మెంట్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఫోర్త్ ఫ్లోర్, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటున్న అపార్ట్మెంట్ ఇది. ఇది చూడండి, fully cupboard, fully furnished work అండి. ఇది చాలా నీట్గా ఉంటుంది. జస్ట్ 1.5 ఇయర్ బ్యాక్ తీసుకున్నారు ఇది అపార్ట్మెంట్. ఇది ఫుల్ ఫర్నిష్డ్ అండి. 1.5 ఇయర్ మాత్రమే అవుతుంది అపార్ట్మెంట్ తీసుకునేది. వీళ్ళు వేరే కాడికి షిఫ్ట్ కావడం వల్ల దీన్ని అమ్ముకోవాల్సి వచ్చింది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న అపార్ట్మెంట్ ఇది. ఫుల్లీ ఫర్నిష్డ్, చాలా నీట్గా చేపించుకున్నారు చూడండి. కిచెన్ ఇది, ఓపెన్ కిచెన్ చూడండి ఎంత నీట్గా ఉందో. చాలా బాగుంటుంది అపార్ట్మెంట్ ప్లాట్ ఇది. ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది. కిచెన్ స్లైడ్స్ ఉంటాయి. మంచి వర్క్ ఉంటుందండి ఇది. అదేవిధంగా ఇక్కడ వాష్ ఏరియా ఇక్కడ ఉంటుంది. ఇక్కడ డైనింగ్ హాల్ పెట్టుకోవచ్చండి, డైనింగ్ టేబుల్. అక్కడ సింక్ కూడా ఇచ్చారు డైనింగ్ టేబుల్ దగ్గర. ఇది మాస్టర్ బెడ్రూమ్లోకి మనం ఇప్పుడు ఎంటర్ అవుతున్నాం. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. చాలా స్పేసీగా ఉంటుంది, ఎందుకంటే 1200 SFT కాబట్టి చాలా నీట్గా పెద్దగా ఉంటుంది. చాలా నీట్గా ఉంటుందండి, ఫుల్లీ ఫర్నిష్డ్. చూడండి, అటాచ్డ్ బాత్రూమ్, ఎక్సలెంట్ కన్స్ట్రక్షన్ అండి ఇది. ఫుల్లీ కబోర్డు వర్క్ కూడా బాగా ఉంటుంది. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా కట్టుకొని తీసుకున్నారు వీళ్ళు. కానీ అనుకోకుండా వీళ్ళు దీన్ని షిఫ్ట్ కావడం వల్ల అమ్మాలనుకుంటున్నారు. చూడండి ఎంత బాగుందో. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, చాలా నీట్గా ఉంటుందండి ఇది. ఇది అటాచ్డ్ బాత్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసీగా ఉంటుంది, అటాచ్డ్ బాత్రూంలో ఉండదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే దీనికి ఓనర్ ప్రైస్ వచ్చేసి 53 lakhs చెప్తున్నారండి. నెగోషియేషన్ ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. దీనికి సంబంధించిన వివరాలు నా దగ్గర ఉన్నాయి, నన్ను సంప్రదించగలరు. Thank you.